అమ్మ నాన్న ఇద్దరిట్లా ఏ ఒక్కరు దూరమైనా ఆ బాధకు అంటుండదుల్లా. అలా జ్ఞాపకాలు కన్నపేగులను ఎంటాడుతూనే ఉంటాయి. వాళ్ళని తలుసుకొని బాధ పడని రోజు ఉండదంటే నమ్ముర్రి. గట్లనే ఎవలన్నా మాకు అమ్మలేదనో మా నాన్న లేడనో చెప్తే కూడా మనసు కలుక్కుమంటది, ఏదో శూలంతో గుచ్చినట్టు అవుతుంది. ఓ బల్లె పెట్టిన ప్రోగ్రాం కాడికి పోతే మాజీ మంత్రి హరీష్ రావు సార్ కూడా గిసుంటి పరిస్థితే ఎదురైంది.
సుడూరి మాజీ మంత్రి హరీష్ రావు సార్ ముఖం ఎంత చిన్న పోయిందో. ఎక్కెక్కి ఏడుస్తున్నది కదా ఈ చిన్న బుజ్జి. వీళ్ళ నాయన చిన్నగా ఉన్నప్పుడే జరిగిపోయిండట. ఇక అప్పటి సంధి వీళ్ళ తల్లే కష్టపడి చదివిస్తున్నదట. అయితే వీళ్ళ బల్లె ఇయ్యాల భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలనే పేరుతోటి ప్రోగ్రాం పెడితే స్టేజ్ మీద ఆ ముచ్చట చెప్పుకుంటా ఒలవొల ఏడిచింది. ఇక ఆ బుజ్జి అట్లా చెప్తుంటే హరీష్ రావు సార్కు దుఃఖం ఆగలే. సార్ గుడ్ల నిండా నీళ్లు తీసిండు ఇట్లా. తండ్రి లేని ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుందో ఎరుకున్నదే కదా. ఇక దలుసుకొని బరువెక్కిన గుండెతోటి సారు ఆ చిన్నారిని దగ్గర తీసుకొని కళ్ళ నీళ్లు తుడిచి ఓదార్చిండు. హరీష్ సారు కళ్ళు చెమ్మగిల్లే వరకు స్టేజ్ మీద ఉన్నోళ్ళు కిందున్నోళ్ళు సుతం కళ్ళల్లో నీళ్లు తీసిరు. ముందే హరీష్ సార్ మెత్తడి మనిషే, ఇక గిట్ల చిన్న బుజ్జి తండ్రి లేడని ఏడ్చుకుంటా చెప్తే ఇక సార్కి ఎట్లా ప్రాణం ధరిస్తుంది? సంటిదాన్ని పక్కకు కూసోబెట్టుకొని నీకేం కావాలన్నా నేనున్నరా తల్లి, రందిపడకని ధైర్యం చెప్పిండు ఇట్లా.
వాళ్ళ అమ్మ ఫోన్ నెంబర్ తీసుకున్నా నేను, నీతో మాట్లాడతాను అప్పుడప్పుడు సాత్విక, don't worry, be brave, be strong అని చెప్పాను.